టంటడాయ్, నేను పెట్టిన మనీకి ఆడిన బేరానికి ఫస్ట్ టైం నాకు వర్త్ అనిపించింది తెలుసా మీకు. కొత్త అట్ల పెనం మీద అట్టు వచ్చిద్దా రాదా, అట్లు కాకుండా చపాతీలకి అంకితం అయిపోయిద్దా ఈ పెనం అనుకుని చాలా ఫీల్ అయ్యా దీని గురించి. నా బాధలో నేనుంటే మా చెల్లొచ్చి ఆ దోశ అయ్యక్క ఈ దోశ అయ్యక్క అని అంటుంది. ఇవన్నీ కాదని ఫస్ట్ అయితే ముందు నేను తీసుకురాగానే ముందుగా వాష్ చేసేసుకున్నాను. తర్వాత మంచిగా డ్రై క్లీనింగ్ చేసేసి ఆయిల్ పెట్టేసేసి ఒక డే అంతా ఉంచేసేసాను. తర్వాత నేను ఏంటంటే చపాతీలు కాల్చాను అనమాట. సరే ఎటు ఉంది కదా అని నెక్స్ట్ ఎలా ఉండిద్దో తెలియదని తర్వాత క్లీన్ చేసి నేను వాటర్ పోసి దోశ అయితే వేయడానికి స్టార్ట్ చేసాము. దోశ వేయడానికి భయంగానే అనిపించింది. ఇంకా కొంచెం ఆయిల్ అయితే పోసి భయం భయంగానే దోశ అయితే వేసాము. దోశ కూడా చిన్నగా వేసాము, మళ్ళీ అనవసరంగా పిండి బొక్కలే అనిపించింది మాకు. అసలు నాన్ స్టిక్ ప్యాన్ మీద వేస్తే ఎలా వచ్చిందో సేమ్ అలానే వచ్చింది. నూనె కూడా అవసరం లేదనిపించింది నాకు. నాకైతే ఈ రోజు కడుపు నిండిపోయిందబ్బా, దోశలు తిన్నందుకు కాదు, అట్ల పేన మీద అట్టొచ్చినందుకు. దోశలు కనుక రాకపోయింటే చూసినయల్లా కావాలంటానని నన్ను నేనే తిట్టుకునేదాన్ని. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి కాస్త వెళ్ళేటప్పుడు కుడి చేత్తో ఒక లైక్, అదే చేత్తో సబ్స్క్రైబ్ అని ఫాలో చేసుకోండి.